Today people might have you know forgot you. నీకు దగ్గర వారు నీకు ఇప్పుడు దూరంగా కనపడుతున్నారేమో. నీ చుట్టూ అందరూ ఉన్నట్లుగా ఉన్నారు, కానీ నీ మనసుకు దగ్గరగా వాళ్ళు లేరేమో. But still your God is with you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటున్నాడు ఆయన. ఆయన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. నీ ఎడల ఒక ప్రత్యేకమైన ఉద్దేశములు, సంకల్పములు కలిగి ఉన్నాడు. ఆయన నీ జీవితాన్ని పరివర్తనలోకి మారుస్తాడు. ఇదిగో పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను. పాతవంతా ఎలాగ మర్చిపోతానండి, మర్చిపోయేటట్లు చేస్తాడు. పాపమే నీకు అసహ్యమయ్యేటట్లు చేస్తాడు. ఈరోజు నీకున్న వ్యసనమే రేపు అసహ్యమయ్యేటట్లు చేస్తాడు. ఈరోజు నీకున్న ప్రవర్తనే రేపు నేనేనా ఇలా చేసింది అన్నట్లు చేస్తాడు. That's the transformation Jesus can bring in your life. యేసు ప్రభు ఇలాంటి పరివర్తన తీసుకొస్తాడు. ఆయన నిన్ను బలవంతము చేయట్లేదు, నిన్ను నెట్టివేయట్లేదు, నిన్ను తీసుకొని వచ్చి బంధించట్లేదు, నువ్వు ఇలా చెయ్యి లేకపోతే శాపగ్రస్తుడు అవుతావని చెప్పట్లేదు. హృదయం అనేది తలుపునొద్ద తడుతూ ఉన్నాడు, వేచి ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు.